Bhupalpally district 160 kg ganja. దాంట్లో కూడా మేము we put the efforts and we apprehended the accused. కొన్ని అక్యూజ్డ్ ఒరిస్సా నుంచి ఉన్నారు, కొన్ని అక్యూజ్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అక్కడ మా పోలీస్ టీమ్ అక్కడ పోయి 7 డేస్, 10 డేస్ కూడా అక్కడ ఉంటారు and they did all this kind of things. So not only the small small people, but who are the major transporters ఉన్నారు, సప్లయర్స్ ఉన్నారు, వారి పైన కూడా, ఫైనాన్సర్ పైన మేము చాలా ఫోకస్ కూడా పెడుతున్నాము. రిమైనింగ్ సెక్షన్ కూడా చూస్తే, శాండ్ కేసెస్లో as per the government policy అది శాండ్ కేసెస్ గురించి లోకల్ యూస్ కోసం అది అలౌ చేస్తున్నాము. సో దాంట్లో మేము చూస్తే, బట్ బయట ఎవరైనా చేస్తే, ఇల్లీగల్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేస్తే, స్పెసిఫిక్లీ నైట్లో, అది శాండ్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో దాంట్లో లాస్ట్ టైం 74 కేసెస్ రిజిస్టర్ అయింది. ఈసారి the number has increase to 136, which is like 100% increase. తర్వాత పీడిఎస్ రైస్లో కూడా లాస్ట్ టైం 22 కేసెస్ రిజిస్టర్ అయింది. ఈసారి టోటల్ 38 కేసెస్ రిజిస్టర్ అయింది. Specifically not only Bhupalpally district but మొత్తం తెలంగాణ స్టేట్ ప్రాంతంలో, తర్వాత మొత్తం ఇండియాలో కూడా ఒక మేజర్ క్రైమ్ ఇంక్రీజ్ అవుతుంది, that is the cyber crime. So last year 43 FIRs register అయింది భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. ఈ సంవత్సరం number has increase to 87, which is like 100% increase. So ఇప్పుడు కొన్ని this cyber గురించి కూడా ఖచ్చితంగా మా సైడ్ నుంచి కూడా మంచి, అందరూ సైడ్ నుంచి మంచి అవేర్నెస్ ఉండాలి. సో ఎవరైనా ప్రాపర్గా ఎఫర్ట్స్ పెట్టాలి, ప్రాపర్గా మీరు చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. సో 5-10 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగింది? ఏదైనా దొంగతనం చేయడానికి ఉంటే ఫిజికల్గా వచ్చి లాక్ బ్రేక్ చేసి, అల్మారి బ్రేక్ చేసి అక్కడ దొంగతనం చేస్తున్నారు. బట్ ఇప్పుడు అది థెఫ్ట్ ఏదైనా ఉంటే అది పాత ట్రెడిషన్ ఇప్పుడు క్లోజ్ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అక్కడ ఎవరైనా ఛత్తీస్గఢ్లో అక్కడ ఉండి, రాజస్థాన్లో ఉండి, అక్కడ నుంచి మాత్రం జస్ట్ వన్ మొబైల్ ఒక లింక్ పంపేస్తే, ఏదైనా ఓటీపీ పంపి or any kind of other scam చేసి lakhs of rupees they are being theft. So ఆ గురించి మా సైడ్ నుంచి కూడా ప్రాపర్గా ఇది థెఫ్ట్ ఉండాలి. దాంట్లో ఎవరైనా పూర్ పర్సన్ కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా ఈ సైబర్ ఆఫెన్సెస్లో చాలా లాసెస్ అవుతుంది. సో ఆ కోసం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి. మా సైడ్ నుంచి కూడా డెఫినెట్లీ ఏదైనా మీ ఎన్సీఆర్బి పోర్టల్ పైన you can register the case. అక్కడ మీ కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ ఏదైనా సైబర్ ఫ్రాడ్ మీకు జరిగితే ఖచ్చితంగా immediately you should complaint on NCPRB portal. దాంట్లో మీరు చేసిన తర్వాత immediately there is automatic software. దాంట్లో ఇమీడియట్లీ ఏదైనా మా ఫర్ ఎగ్జాంపుల్ విక్టిమ్ అకౌంట్ నుంచి అక్యూజ్డ్ ఆఫెండర్ అకౌంట్ పైన పోతే immediately that amount will get hold. So amount hold అయిన తర్వాత you can follow the procedure, within a month or 2 month you can get that refund also. But దాంట్లో మీ టైం తీసుకోలేదు. సో ఈ రోజు ఏదైనా ఫ్రాడ్ జరిగిన తర్వాత రేపు మీ అది కంప్లైంట్ చేస్తే, what is happening, those people, they are also smart. What they are doing, immediately they are withdrawing that amount. ఆ అమౌంట్ విత్డ్రా చేసిన తర్వాత కొంచెం మా సైడ్ నుంచి కూడా డిఫికల్టీస్ ఉంటుంది ఆ అమౌంట్ రిటర్న్ చేయడానికి. సో ఖచ్చితంగా మీకు ఫ్రాడ్ వచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఆ ట్రాన్సాక్షన్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఈజీగా ఉంటుంది. అది మీ immediately you can go on the NCRB portal, అది మీ చేయాలి. దాంట్లో ఈ సైబర్ ఫ్రాడ్లో మీ పోలీస్ స్టేషన్ కూడా రావడానికి ఏం అవసరం లేదు. పోలీస్ స్టేషన్కి రావడానికి ఒక డే, 2 డేస్ అక్కడ వేస్ట్ చేయడానికి కూడా అవసరం లేదు. ఇమీడియట్లీ ఆ నుంచి మాత్రమే within 5 minutes you should complete that procedure. తర్వాత she teams, ఒక ఉమెన్ సేఫ్టీ గురించి కూడా she teams ఉండాలి. ఆ కోసం కూడా 45 petitions have been received. దాంట్లో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. కొన్ని పర్సన్కి కూడా పెట్టి కేసు రిజిస్టర్ చేసి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి జైలుకి కూడా పంపిస్తున్నాము. తర్వాత ఇక్కడ ఈ సంవత్సరంలో ఏదైనా రేప్ విక్టిమ్స్ ఉన్నారు, సెక్షువల్ హెరాస్మెంట్ విక్టిమ్స్ ఉన్నారు, దాంట్లో మా సైడ్లో ఒక భరోసా సెంటర్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త భరోసా సెంటర్, ఒక స్పెసిఫిక్ దాంట్లో ఆల్ డాక్టర్స్, లాయర్స్, అది మొత్తం స్టాఫ్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బిల్డప్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి ప్లాన్ ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది కూడా ఒక భరోసా సెంటర్ వర్కౌట్ అవుతుంది. సెకండ్ ఆస్పెక్ట్ అంటే సీసీటీవీ కెమెరాస్. ఇప్పుడు ఒక సీసీటీవీ అంటే 100 పోలీస్ పర్సన్ ఉంటారు, 24/7 they will act. So మా సైడ్ నుంచి లాస్ట్ స్పెసిఫిక్లీ 5-6 మంత్లో సీసీటీవీ గురించి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో ఈసారి ఈ సంవత్సరం టోటల్ 640 కొత్త సీసీటీవీ కెమెరాస్ మేము పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని పాత కెమెరాస్ కూడా రిపేర్ చేశాం. ఇంకా ఇంక్రీజ్ కెపాసిటీ మేము చేస్తున్నాము. సో మీ సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా జర్నలిస్ట్ సైడ్ నుంచి కూడా ఇది అవేర్నెస్ చేయాలి. And I appeal to all Bhupalpally district people, ప్రతి షాప్ దగ్గర మీ నేమి సేతురం అండర్ కెమెరా పెట్టాలి. సో ఏదైనా మీ నాలుగు కెమెరాస్ పెడితే, ఒక కెమెరా అట్లీస్ట్ మీ రోడ్ పైన పెడితే, మూడు కెమెరాస్ మీ షాప్లో పెట్టవచ్చు. సో ఖచ్చితంగా ఆ కెమెరా మీకు that will be benefits. మా సైడ్లో మేము చూస్తే సీసీటీవీ నుంచి చాలా ఇప్పుడు మాకు బెనిఫిట్స్ కూడా వచ్చింది, చాలా డిటెక్షన్ కూడా వచ్చింది. సో అది కూడా ఉంటుంది. తర్వాత మేము చెల్పూర్, ఇంకా నేషనల్ హైవే పైన మేము we have plan that ఒక automatic number plate recognition cameras, ANPR cameras మేము పెడుతున్నాము. సో కొన్ని ప్లేసెస్లో అది ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. సో భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో అన్ని చోట్ల ఏదైనా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ ఉన్నాయి, ప్రతి చోట్ల మేము these ANPR high cameras, high CCTV cameras మేము పెడుతున్నాము. Next, CEIR, that is mobile theft అయిన తర్వాత you can directly give the complaint.